హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. నేనైతే ఒక్కొక్క రోజు ట్రై చేస్తాను. ట్రై చేసినప్పుడు అది ఏది ఎలా ఉందో మీకు చెప్తా ఉంటాను అనమాట. అలాగే కింద అంతా కూడా బీచ్ వ్యూ అనమాట. రిలాక్స్ అవ్వడానికి ఇలాంటి ఒక హాలిడే మచ్ నీడెడ్ అనమాట.
ఈ రోజు నుంచి next seven days full relaxed holiday. Just Sandhya, Samyaan, నేను అంతే. నచ్చిన టైంలో లెగుస్తాం, నచ్చినవన్నీ తింటాం, నచ్చిన ప్లేసెస్ చూస్తాం. వీటిని ఆల్ ఇంక్లూజివ్ రిసార్ట్స్ అంటారు. అంటే ఫైవ్ స్టార్ అకామిడేషన్తో పాటు breakfast, lunch, dinner, snacks, drinks అన్నీ ఇంక్లూడెడ్ ఉంటాయి. ఇలాంటి రిసార్ట్స్ అంటాలియాలో చాలా ఉంటాయి. సమ్మర్లో ఈ రీజియన్ అంతా టూరిస్ట్తో కిటకిటలాడుతూ ఉంటుంది. సో మీరు కూడా మాకులాగే వర్కింగ్ పేరెంట్స్ అయితే ఇయర్లీ వన్స్ ఇలా రిసార్ట్స్లో ఆల్ ఇంక్లూజివ్ స్టే ప్లాన్ చేసుకోండి. రిఫ్రెష్మెంట్ మామూలుగా ఉండదు.
సో ఈరోజు అయితే ఫస్ట్ రోజు అండి రిసార్ట్లో. చాలా ఎక్సైటెడ్గా ఉన్నాం అసలు ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి. సో మీకు రూమ్ టూర్ కూడా చాలా బాగుందన్నమాట వ్యూ. మీకు రేపు మార్నింగ్ చూపిస్తాను. లైటింగ్ ఇవాళ అంత ఫేడ్ అవుట్ అయిపోయింది. సో ఇప్పుడైతే డిన్నర్కి వెళ్ళబోతున్నాం అనమాట. డిన్నర్లో ఏముంటాయి, ఏం పెడతారు అనేది మీకు చూపిస్తాను. ఈరోజు ఫస్ట్ నా అటైర్ చూడండి. నేను లాస్ట్ టైం ఇండియా వెళ్ళినప్పుడు చార్మినార్లో కొనుక్కున్న చెప్పులండి. ఎప్పుడైనా బీచ్ రిసార్ట్స్కి వెళ్ళినప్పుడు బాగుంటాయి అని చెప్పి కొనుక్కున్నాను, వాడలేదు. ఈ డ్రెస్కి కరెక్ట్గా మ్యాచ్ అయింది అనమాట. ఇది పెట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి పెట్టుకున్నాను. ఈ చెప్పులు స్టైలిష్గా బాగుంటాయి కానీ ఎక్కువ చోట నడవాలంటే కష్టం. సో ఇలా ఎక్కడైనా ఫొటోస్ వరకు, ఇలా రిసార్ట్స్ వరకు బాగానే ఉంటాయి అనమాట. ఈ రిసార్ట్లో ఏంటి అంటే బ్రేక్ఫాస్ట్ నుంచి డిన్నర్ వరకు అన్నీ కూడా బఫేస్ అనమాట. మధ్యలో కూడా లంచ్, అలాగే snacks, mid time snacks, beach snacks ఇలా చాలా ఉన్నాయండి. నేను అన్ని వివరంగా చూపించుకుంటూ వెళ్తానులేండి. సో ఇప్పుడైతే మనం డిన్నర్ బఫేకి వచ్చామన్నమాట. అసలు ఏం వెరైటీస్ ఉంటాయి ఏంటో నాకు ఐడియా లేదు. ఈ హాలిడే అయితే మటుకు రిలాక్స్ హాలిడే అండి. మేము ఎక్కువ బయట చూసేయాలని ఫోకస్ చేయట్లేదు, జస్ట్ చిల్ అవ్వడానికి అనమాట. మీరు ఆల్మోస్ట్ చూసే ఉంటారు కదా లాస్ట్ టూ మంత్స్లో మేము ఎంత స్ట్రగుల్ అయ్యామో, అదంతటికి కామ్ డౌన్ అవ్వడానికి అనమాట. అలాగే సమ్యాన్ హాలిడేస్లో సమ్యాన్ని బాగా ఎంగేజ్ చేయడానికి. అలాగే ఇక్కడ పిల్లలకి సంబంధించి కూడా చాలా యాక్టివిటీస్ అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా మీకు వివరంగా చూపిస్తూ ఉంటాను. ఇప్పుడు ఫస్ట్ అయితే డిన్నర్ చేసేద్దాం రండి. నేను ఫస్ట్ అయితే టకటక చూపించేస్తాను అసలు ఏముంటాయి ఏంటి అనేది. మీరు టర్కిష్ ఫుడ్ తినాలి అంటే ఫస్ట్ వాళ్ళ బ్రెడ్స్ అండి, చాలా బాగుంటాయి. టర్కిష్ బ్రెడ్స్, కబాబ్స్, ఈ రెండు అయితే చాలా చాలా బాగుంటాయి. వాళ్ళకి ఫేమస్ డ్రింక్ ఉంటుంది అనమాట, ఐరాన్ అని అది. సో ఫస్ట్ అయితే ఇక్కడ ఏదో ఒక సూప్ అండి, ఇది లెంటిల్ సూప్ అనమాట. ఇది టమాటో బేస్ లెంటిల్ సూప్. ఇది అందరికీ సరిపడా చేశారనమాట. మామూలుగా మైల్డ్గా మనకు కావాలంటే స్పైసెస్ అన్నీ వేసుకోవచ్చు. చిల్లీ పౌడర్, కొరియాండర్ పౌడరు, అన్ని పసుపు, పెప్పర్, సాల్ట్, ఇంకా ఇలా రకరకాలు ఉన్నాయన్నమాట. సిలాంట్రో, దిల్. అలాగే నా వెనకాల చూస్తే మీకు ఓన్లీ కౌంటర్ మొత్తం బ్రెడ్సే అండి. చాలా రకాల బ్రెడ్స్ అయితే ఉన్నాయి. బగెట్స్ అని, సార్డో బ్రెడ్, నార్మల్ బ్రెడ్, ఇలా రకరకాల బ్రెడ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఫుడ్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. ప్రశాంతంగా కామ్గా కూర్చొని తింటే చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి అక్కడ వరకు బోల్డ్ అన్న ఐటమ్స్ అండి. ఇక నెక్స్ట్ వచ్చే ఐటమ్ ఏంటంటే హాట్గా సర్వ్ చేస్తున్నారు. పిజ్జాస్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా పిజ్జాస్. ఫస్ట్ వచ్చి చికెన్ వింగ్స్ అండి, మైల్డ్గా కనిపిస్తున్నాయి. టమాటోస్ అండ్ చికెన్, ఫిష్. Turkey లో కూడా ఫిష్ చాలా బాగా ఫేమస్, వాళ్ళు బాగా తింటారు. ఈ రెండింటిలోకి కంప్లిమెంట్స్ అనమాట. టమాటోస్, స్టిర్ ఫ్రై చేసిన టమాటోస్, ఆనియన్స్, ఇది పెప్పర్స్. అలాగే ప్రిడామినెంట్గా టర్కిష్ ఫుడ్లో మీరు పికిల్డ్ చూస్తారనమాట. పికిల్డ్ వెజిటబుల్స్, చిల్లీస్ అవ్వచ్చు, అలాగే జుకినీ, ఆనియన్, ఎగ్, చాలా పికిల్డ్ ఉంటాయండి. ఆలివ్స్, సో చాలా సలాడ్ డ్రెస్సింగ్స్ లాంటివి ఉన్నాయన్నమాట. ఇది ఆలివ్ ఆయిల్ విత్ డిల్.
డిఫరెంట్ ఫ్లేవర్స్ అనుకుంటే ఇక్కడ నేమ్స్ కూడా ఏం మెన్షన్ చేయలేదు నాకు. ఇది ఒక్కటి నాకు గార్లిక్ మయోలా అనిపిస్తుంది, మింట్ గార్లిక్ యోగట్ లాగా. ఆలివ్స్లో కూడా స్టఫ్ చేసిన గార్లిక్ ఉంటుంది. పికిల్డ్ జుకినీ అనమాట, మన కుకుంబర్లా ఉంటుందండి, చాలా బాగుంటుంది ఉప్పు ఉప్పుగా. ఇది కూడా బ్లాక్ ఆలివ్స్, క్యారెట్స్, ఇవి హోల్ జుకినీ ఇందాక చూసింది మనకి చాప్ చేసింది. అన్నీ కలిపేసిన సాలెడ్ మిక్స్ అనమాట. పికిల్డ్ చిల్లీస్ ఉన్నాయి, జుకినీస్ ఉన్నాయి, క్యారెట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. లెమన్స్, ఇవి చాలా చాలా బాగుంటాయండి కబాబ్స్లో అన్నిటిలో కూడా. సో ఇవి మోస్ట్లీ మీరు ఎక్కడ చూసినా కనిపిస్తాయి ఈ chillies. Tomato mint cucumber salad, ఇదంతా కూడా సాలెడ్ సెక్షన్. ఇది వచ్చి మనకి purple cabbage and then lettuce, pickle radish, lemon. అలా సాలెడ్ సెక్షన్లో చాలా ఉన్నాయన్నమాట. సో మనం చాలా మన ఓపిక ఎంత ట్రై చేస్తే అంత టమాటోస్తో రకరకాలుగా ఉన్నాయి, క్యారెట్స్తో, కుకుంబర్స్తో, ఇదంతా కూడా ఒక సాలెడ్ సిస్టమ్ ఉన్న వాళ్ళకి ఫీస్ట్ అని చెప్పొచ్చు. ఇది బెండకాయ కర్రీ అండి, పొట్టిగా ఉన్నాయి కదా. సో బెండకాయలు మనమే కాదనమాట, ఆఫ్రికన్స్ తింటారు, మనం తింటాం, ఈజిప్ట్ వాళ్ళు తింటారు, అరబిక్ వాళ్ళు తింటారు, అందరూ కూడా రకరకాలుగా చేసుకుంటారు బెండకాయ కర్రీ. ఈరోజు చూస్తాను, టేస్ట్ చూసి చెప్తాను మీకు. చీజెస్ కూడా రకరకాల చీజెస్ తింటా ఉంటారనమాట. ఇది ఒక రకమైన చీజ్, ఇక్కడ నేమ్స్ ఏం మెన్షన్ చేయలేదు. ఫెటా చీజ్ అనుకుంటా ఇది. ఫెటా చీజ్ అంటే బఫెలో గోట్ మిల్క్తో చేసిన చీజ్, దాంతో ఏదో సాలెడ్ కలిపారు. ఇది ఇది కర్రీ సెషన్ యాక్చువల్గా, బ్రకోలీ కర్రీ. ఇది బీన్స్ కర్రీ, బీన్స్ పొటాటోస్తో సాలెడ్లా ఉంది. ఇది కూడా పికిల్డ్ వెజిటబుల్స్తో చేసిన కర్రీలా ఉంది ఇదేదో. ఇది ష్రెడెడ్ చికెన్, ఎవరైనా డైట్లో ఉన్న వాళ్ళు shredded chicken with vegetables, tomatoes grill చేశారు ఇక్కడ. అలాగే ఇది హూమస్ అండి, బ్రెడ్లో పెట్టుకో తింటారు. ఏం లేదు, మన చిక్ పీస్ ఉంటాయి కదా శనగలు, దాంతో చేసిన పేస్ట్ అనమాట. అది బ్రెడ్లో పెట్టుకో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయలు కూడా ఇలా ప్రిడామినెంట్గా చాలా ఎక్కువ తింటారు, చాలా రకాలుగా తింటారు. ఇది కర్రీ లోపల ఏదో స్టఫ్ చేశారు చూడండి, వంకాయ లోపల టమాటో చీజ్ ఏదో స్టఫ్ చేసిన చేసిన ఆబర్జిన్ కర్రీ. ఇది మనకి బ్రసల్ స్ప్రౌట్ అని చిన్న క్యాబేజెస్ ఉంటాయి, ఆ క్యాబేజ్తో చేసిన కర్రీ ఇది. ఇది కూడా ఫెటా చీజ్తో ఏదో చీజే, ఇదేదో స్పైసీగా కనిపిస్తుంది, ఇదేంటో నాకు తెలియదండి, నేను తిన్నప్పుడు చెప్తాను. ఇది పైనాపిల్ సాలెడ్. ఫిష్ కూడా బాగా ఎక్కువ తింటారు కదా, ఫిష్ ఎగ్ స్టఫ్ చేశారనమాట పెప్పర్స్తో, మయోనైస్ ఏదో సాస్లా ఉంది. సో ఇప్పుడు వరకు స్టార్టర్స్ చూసాం కదండి, ఇప్పుడు మెయిన్ కోర్స్. మెయిన్ కోర్స్లో వీళ్ళు కూడా రైస్ తింటారు. వీళ్ళ రైస్ చాలా బాగుంటుంది అంటండి, బటర్ వాటితో టాప్ చేసి ఉంటుంది అనమాట, బాగుంటుందని విన్నాను, నా ఫ్రెండ్ చెప్పింది. శనగల curry, chicken curry, French fries. మనం కీన్వా కుస్కుస్ ఎలా తింటామో వీళ్ళు బల్గర్ వీట్ అని తింటారనమాట. బగ్లర్ వీట్, బగ్లర్ వీట్తో చాలా రకాలు చేస్తారు. సో బగ్లర్ వీట్తో చేసిన ఒక ఐటమ్ ఇది. ఇది mutton dish, lamb, vegetables, onions, potatoes అన్ని వేసిన ఒక డిష్ అనమాట, కర్రీ. ఇది మ్యాష్ పొటాటో, అంటే ఇక్కడ అందరూ అన్ని రకాల ప్రజలు వస్తారు కదండి, ఇంటర్నేషనల్ వాళ్ళు ఉంటారు కదా, సో మ్యాష్ పొటాటో. ఇది ఒక ఫిష్ కర్రీ. ఇది ఒక చిక్ పీస్తో సాలెడ్, స్వీట్ కార్న్ వాటితో సాలెడ్ అనమాట. పాస్తా, స్పెగటీ బట్ ప్లెయిన్గా చేశారు, పిల్లలు ఎవరైనా ఉన్నా సరే తినచ్చు కదా. దీంతో టమాటో సాస్ పక్కన ఉందన్నమాట. టర్కీష్ ఫుడ్ ఎంత ఫేమస్ వాళ్ళ డిలైట్స్ కూడా అంతే ఫేమస్ కదండి. రకరకాల కేక్స్, బక్లావాస్ చాలా ఉంటాయి. సో ఇందులో వీటి నేమ్స్ నాకు చాలా వరకు తెలియవు. కేక్స్ అయితే చాలా రకాలు పెట్టారనమాట. ఇదేంటి అంటే మన రస్మలై లాగే ఉంటుంది, బట్ డిఫరెంట్ షేప్స్లో చేస్తున్నారనమాట. సో ఇది ఒక టైప్ ఆఫ్ పుడ్డింగ్, ఇదేదో వెరైటీగా ఉంది, ఇదేంటో నాకు తెలీదు. కోకోనట్ బర్ఫీ లాగా, బ్రౌనీ, ఇవన్నీ కేక్స్, రకరకాల కేక్స్ ఉన్నాయి. కొన్నిట్లో మధ్యలో ఐస్ క్రీమ్ ఉంటుంది, ఇలా రకరకాలుగా ఉన్నాయి. మొత్తం ఇవన్నీ డిజర్ట్స్ అయితే ఇంక వీళ్ళని చెప్పలక్కర్లేదు. Turkey అంటే బక్లావా అంటాం కదా, సో బక్లావా పెట్టారనమాట. సో ఇది కూడా ఫ్రూట్ షేప్లో ఉన్న స్వీట్సే. సో డిజర్ట్స్ అయితే చాలా రకాలు ఉన్నాయన్నమాట. చైతన్య మీకు క్లియర్గా చూపిస్తూ ఉంటాడు. నేనైతే ఒక్కొక్క రోజు ట్రై చేస్తాను. ట్రై చేసినప్పుడు అది ఏది ఎలా ఉందో మీకు చెప్తా ఉంటాను అనమాట. సో ఇక్కడ అంతా కూడా డిజర్ట్సే, చాక్లెట్ కేక్స్, టాట్స్ ఉంటాయి కదా మన టాట్ అనమాట. ఐస్ క్రీమ్స్ కూడా సర్వ్ చేశారు అందులో, బక్లావాసే. సమయాన్ని అయితే తన ఫుడ్ తను ఎంజాయ్ చేస్తున్నాడు కదా, ఇప్పుడు నేను కూడా ఒకటి ఒకటి తీసుకొని చెప్తానండి. ఏదైనా స్పెషల్ డిష్ ఉంది అది మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయాలి అంటే మీకు చెప్తాను, రండి. సో నేనైతే చికెన్, ఫిష్ తెచ్చుకున్నానండి, లాట్ ఆఫ్ సలాడ్ తెచ్చుకున్నాను. సో నేను అన్నీ ఒకే రోజు ట్రై చేయదలుచుకోలేదు అనమాట, నెమ్మదిగా ఒకటి ఒకటి చేద్దామని అనుకుంటున్నాను అనమాట. బాగానే ఉందండి, పర్వాలేదు, మైల్డ్గా ఉంది. స్పైస్ కావాలంటే పిక్కలు తినాలన్నమాట. పిక్కలు చిల్లీస్ ఉన్నాయి కదా, అవి తింటే పర్వాలేదు. కొత్త ఫుడ్. పికిల్ చిల్లీస్ మటుకు బాగా కారంగా ఉన్నాయి. సో ఇప్పుడైతే మేము ముగ్గురు మంచిగా ఫ్యామిలీ టైం గడిపి హ్యాపీగా ఫుడ్ ఎంజాయ్ చేసేస్తాం అనమాట. రేపు అయితే రేపు ఏం చేస్తున్నాం అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. సో అస్సలు మిస్ కాకుండా ఈ సిరీస్ అయితే చూడండి. సో అలాగే రూమ్ టూర్ కూడా మీకు మార్నింగే క్లియర్గా చూపిస్తాను, లైటింగ్ ఉంటుంది కాబట్టి. డిన్నర్ చేసి వచ్చాం. డిన్నర్ బాగానే ఉంది, పర్లేదన్నమాట. సో రేపటి నుంచి అయితే నేను రేపు పొద్దున్నే లేచిన తర్వాత పూల్ వ్యూ ఎలా ఉంటుంది, అలాగే రేపు బ్రేక్ఫాస్ట్ నుంచి అన్నీ చూపించడానికి అయితే ట్రై చేస్తానండి. సో రిలాక్స్ అవ్వడానికి ఇలాంటి ఒక హాలిడే మచ్ నీడెడ్ అనమాట. ఇద్దరం ఫుల్ టైం వర్క్ చేసుకుంటూ, పిల్లోని చూసుకుంటూ, అలాగే యూట్యూబ్ చూసుకుంటూ, సో కొంచెం మా స్కెడ్యూల్ అంతా ఈవెన్ సాటర్డే సండే కూడా మాకు ఏదో ఒక వర్క్ ఉంటూనే ఉంటుంది అనమాట. సో అలా వెక్స్ అయిపోయిన వాళ్ళకి ఇలాంటి హాలిడే మచ్ మచ్ నీడెడ్ అనమాట. సో అందులో ఫస్ట్ డే మేము రిలాక్స్గా ఉన్నాం. ఇప్పుడు పడుకుని పోయి రేపు మీరు ఏ టైంకి లెగిసినా పర్లేదు. మామూలు హోటల్స్లో ఏంటంటే nine o'clock breakfast close చేసేస్తారు, ఎయిట్ ఓ క్లాక్ ఓపెన్ చేస్తారు, లేదంటే ఇది అది అని ఉంటాయి. ఇక్కడ అలా కాదు, మీరు ఏ టైంకి వెళ్ళినా ఫుడ్ ఉంటూనే ఉంటుంది. సో నేను ఫస్ట్ అది చూసుకున్నాను అనమాట. సో రేపు పొద్దున్న లేవగానే మీకు రూమ్ వ్యూ కూడా చూపిస్తాను. అలాగే రేపటి నుంచి ఇంకా పూల్ వ్యూ అన్నీ ఉంటాయని చెప్పాను కదా, సో ఇవన్నీ అయితే చూపిస్తాను. ఇప్పుడైతే టైర్డ్ అయిపోయాం ఫుల్గా, పడుకుని పోదాం. సమయాన్ని అందరికి గుడ్ నైట్ చెప్పే, అందరికీ గుడ్ నైట్.
Good night.
ఇక్కడికి వచ్చి చెప్పాలి, అక్కడికి వెళ్ళి ఏ ఫస్ట్ వన్ మినిట్ చెప్పేసి వెళ్ళిపో.
I want to
దగ్గరికి వచ్చి అందరికీ good night,
అందరికీ good night.
love you all. <laughs> So అందరికీ అయితే గుడ్ నైట్ అండి. సో రేపు మార్నింగ్ కలుద్దాం మళ్ళీ.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. సో నిన్న చూసారు కదా చక్కగా బఫే ఎలా ఉంది, డిన్నర్ బఫే ఎంజాయ్ చేసాం కదా. సో ఈ రోజు అయితే టకటకా రూమ్ వ్యూ చూపించేస్తానండి, చూసి ఎండ్ చేసేస్తాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ చాలా యాక్టివిటీస్ అయితే ఉన్నాయి, అవన్నీ కూడా కమింగ్ వ్లాగ్స్లో షూట్ చేస్తూ ఉంటాను నేను. సో ఇప్పుడైతే రూమ్ అండి, as usual five star hotel rooms ఎలా ఉంటాయి అలాగే ఉంది. బట్ మీకు చూడాలనిపిస్తుంది కదా వ్యూ అంతే కొంచెం బాగుందనమాట. సో స్టార్టింగ్ ఇలా రాగానే వచ్చే లోపలికి ఇలా డోర్ నుంచి ఎంటర్ అవగానే ఒక మంచి కబోర్డ్ సెట్ ఇచ్చారనమాట. మన క్లోతింగ్, మన చెప్పులు అవన్నీ పెట్టేసుకోవచ్చండి, మన జాకెట్స్, నైట్ డ్రెస్సెస్. సో అలాగే ఇంకొక వార్డ్రోబ్ కూడా ఇచ్చారనమాట. సో ఇందులో కూడా మా స్టఫ్ అంతా పెట్టేసాం. సో ఇలా వస్తే ఒక చిన్న కాఫీ యూనిట్ అండి, kettle, coffee packets, tea packets, glasses ఇవన్నీ ఇచ్చారు. దాంతోపాటు కింద ఫ్రిడ్జ్ అనమాట. ఇందులో వాళ్ళే చాలా డ్రింక్స్ పెట్టారండి, కోక్స్, ఫాంటా, వాటర్ బాటిల్స్ ఇవన్నీ కూడా. సో రైట్ సైడ్ అయితే వాష్రూమ్ అనమాట. సో వాష్రూమ్ కూడా నార్మలే, అంతా నార్మలే అనమాట. సో ఇక్కడైతే చాలా సెట్స్ ఇచ్చారు మనకి, టూత్ బ్రష్ కిట్, అలాగే సోప్ కిట్ ఇవన్నీ చాలా ఇచ్చారు ఇక్కడ. సో ఇలా వచ్చిన తర్వాత జస్ట్ ఒక బెడ్, కపుల్కి ఏమో ఒకటి, కిడ్స్కి ఒకటి అనమాట. దాని పక్కన రెండు టేబుల్స్ ఇచ్చారనమాట. దానిపైన ఫోన్ ఉంది మనకి రిసెప్షన్ కనెక్ట్ చేయాలంటే. So lot of storage space ఉందండి. సో బయట ఎక్కడ కూడా ఏమీ కనిపించట్లేదు. మనం ఇలా రూమ్ నుంచి బయటకు వెళ్తే చాలు, వన్ అవర్లో రూమ్ సర్వీస్ వాళ్ళు వచ్చి చక్కగా నీట్గా పెట్టేస్తున్నారనమాట. అలాగే ఇక్కడ టీవీ పెట్టారనమాట, ఒక టీవీ యూనిట్ ఇచ్చారు. కింద కబోర్డ్స్ కూడా ఉన్నాయి దానికి. అలాగే ఈవినింగ్ వర్క్ స్పేస్ అనమాట. ఈవినింగ్ మేము వచ్చిన తర్వాత ఏదైనా చిన్న వర్క్స్ ఉంటే ల్యాప్టాప్ పెట్టుకొని చేసుకోవడానికి ఒక చిన్న వర్క్ స్పేస్ ఇచ్చారండి. చాలా కంఫర్టబుల్గా ఉంది. అలాగే ఛార్జింగ్ పాయింట్స్ అవన్నీ కూడా నీట్గానే ఉన్నాయన్నమాట. సో మెయిన్ ఈ రూమ్కి అట్రాక్షన్ ఏంటంటే బాల్కనీ వ్యూ అండి. బాల్కనీ వ్యూ ఉండాలి అని చెప్పి తీసుకున్నాం అనమాట. చూపిస్తారండి. సో చూపిస్తారండి. చాలా సెక్యూర్గా టూ డోర్స్ ఇచ్చారనమాట. ఇదేంటి అంటే ఏ మస్కిటోస్ అవి రాకుండా. సో అట్లీస్ట్ మనకి ఫుల్గా డోర్ తీయకూడదు అని అనుకున్నా ఇది ఉంచేస్తే సరిపోతుంది. బయటికి వెళ్తే ఎండ ఎంత బాగుందో. మన వైజాగ్లో నోవోటెల్ హోటల్ ఉంటుంది చూడండి, చక్కగా బీచ్ దగ్గరలో. అలాగా అక్కడ బీచ్ మనకి. అలాగే కింద అంతా కూడా బీచ్ వ్యూ అనమాట. అక్కడ పూల్ కౌంటర్ ఉంటుంది, స్నాక్స్ బార్ ఉంటుంది. సో కింద ఎంతసేపు కాస్తే అంతసేపు కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. మీకు స్విమ్మింగ్ వస్తే స్విమ్మింగ్ కూడా ఎంజాయ్ చేయొచ్చు. అలాగే పిల్లలకు కూడా వాటర్ స్లైడ్స్ అవి ఉన్నాయండి. చాలా ఎండగా ఉంది అసలు, అవి ఎండ కావాలో ఎండ కావాలో అని తప్పించాం కదా, వేడిగా భలే బాగుందన్నమాట. సో ఇప్పుడైతే మీరు రూమ్ చూసారు, అలాగే కింద డిన్నర్ ఎలా పెట్టారు ఏంటి అన్నది చూపించాను కదా. సో ఈ వీడియో అయితే ఇక్కడికి లెందీగా అయిపోతుంది కాబట్టి ఇక్కడ ఎండ్ చేసేస్తానండి. నెక్స్ట్ సమయాన్ని మేము ఎలా ఎంగేజ్ చేస్తాం, అసలు ఇక్కడ ఇక్కడ ఏమేమి ఉన్నాయన్నవి కూడా ఫర్దర్ వీడియోస్లో వస్తాయి మీకు. సో హోప్ ఈ వ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.